శ్రీమాత్రే నమః అండి. నా ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు మీ అందరూ నా ఛానల్ని ఆదరించి అభిమానించినందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు అపూర్వ చింతామణి అనే మహా అద్భుతమైన కథ, రాజుల కథ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. 1000 శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అంటే తను తన గురువు యందుండే భక్తి విశ్వాసం వల్ల ఆయన అనుజ్ఞ మేరకి తను పెళ్ళాడబోయే రాజకుమారుడికి 5 ప్రశ్నలు అడుగుతుంది. ఆ 5 ప్రశ్నలకి ఏ రాజకుమారుడైతే జవాబు చెప్తాడో వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి ఆయన నేను, లేకపోతే ఆయన శిరస్సు ఖండించి కోట ద్వారానికి వేలాడగట్టాలని. చూద్దాం ఎంతవరకు చెప్పగలిగితే, ఎవరైనా చెప్తారా, అలా ఉండిపోతుందా ఏంటా అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. కథలో కథ, రాజులు రాజ్యాలు అన్నీను మీరందరూ విని ఆదరించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి. శ్రీమాత్రే నమః.